హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులిహోరను అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. దానికోసం ముందుగా నేనైతే 2 పుల్లటి మామిడికాయలను అయితే తీసుకున్నాను. వాటిని అయితే పీల్ అవుట్ చేసి తర్వాత వీటిని ఇలా గీసుకోవాలండి. మెత్తటి తురుముగా గీసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది. ఇంకా దీనికోసం అయితే కళాయిలో కొన్ని 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి అన్నము. అందువలన ఇగోండి కొన్ని ఎక్కువ పల్లీలే తీసుకున్నాను. పిడికిడి వరకు శనగపప్పు తీసుకున్నాను. అవి వేగేటప్పుడే అందులోనే ఆవాలు అండ్ వచ్చి జీలకర్ర కూడా వేసుకోండి. తర్వాత ఇవి వచ్చేసి మినపప్పు, తర్వాత ఎండుమిర్చి, ఇవి ఇలాగా వేపాలండి కొద్దిసేపు. ఇలా కొద్ది వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద సైజు అల్లం ముక్కను కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 10 వరకు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి, చిన్న సైజు. అవి కూడా కారం బట్టి కట్ చేసుకోవాలి. ఇంకా అందులోనే 3 రమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. నేనైతే అన్నంలో పసుపు వేసి ఉడికేయలేదు. అందువలన ఏం చేశానంటే పోపులోనే పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకుంటే పసుపు ఇంకా అన్నంలో వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు వచ్చి అన్నంలో ఈ మొత్తం పోపునైతే వేసేయాలి. బాగా పులిహోర అంటేనే బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి బాగా. ఇంకా ఈ తురుమునైతే మనం మామిడికాయ తురుము ఉంది కదా, దీన్ని అయితే ఆ కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఈ తురుము అందులో వేసాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసానండి, ఎందుకంటే అది మగ్గకుండా అడుగుకి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పులిహోరలో అయితే పులుపు కోసం ఈ మామిడికాయ తురుమునైతే వేసి నీట్గా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే పులిహోర అంత టేస్ట్ ఉంటుందండి. నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదండి, ఇంకా అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మనం అలా చెక్ చేసి వేసుకుంటే బెస్ట్ అండి, ముందుగా వేసుకునే కంటే. ఇంకా పులిహోర అయితే అలా మళ్ళీ ఒకసారి అయితే కలిపేశాను. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.